Hi friends, welcome to Bairi Agniteja YouTube channel. ఈరోజు అయితే మనం ఫిష్ హంటింగ్కి వచ్చినాం అన్నమాట. సూడూరి లొకేషన్ మా ఊరు మా ఊరు దగ్గరలో ఉండే ఒక వాక్ వచ్చినాం. లొకేషన్ అక్కడ పడుతున్నాం మేము. ఏమైనా తాత కలువతావా? ముందుగానైతే మనం గోధుమ పిండి కోడిగుడ్డు తీసుకున్నాం. వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలుగా చేపలను పడతారు. కొంతమంది ప్లాస్టిక్ కప్పలతో పడతారు, అలాగే ప్లాస్టిక్ ఎర్రలతో పడతారు, అలాగే ప్లాస్టిక్ బబుల్స్ అదే బుగ్గలు ఎక్కువ ఉంటాయి వాటితో పడతారు. కానీ మనం మాత్రం గోధుమ పిండి తీసుకున్నాం, అందులో కోడిగుడ్డు కొట్టి చేసినాం. అది ఆ గోధుమ పిండి మంచిగా ఇట్లా నూనె పోసిన కొద్దిగా నూనె పోసి అలాగే ఎగ్గేసి కలిపి మంచిగా ఆ గాలం ఉంటుంది చూసిర్రా, ఆ గాలానికి ఇలా మంచిగా మొత్తం గాలం కనిపించకుండా నిండారుగా పెట్టాలి. అది చూడండి, ఇంకో చూడుర్రి, నిండారు ఇట్లా నిండారుగా పెట్టాలి. మళ్ళీ దాని మిస్టేక్ కూడా కావద్దు. మళ్ళీ మనం పిండి కూడా గట్టిగా విసుక్కోవాలి, బాగా పల్చగా విసుక్కోకూడదు. మనమైతే రెండు రకాలుగా ఈరోజు చేపలను పడుతున్నాం. మొదటిగా పిండితోని అది ఒక పెద్ద గాలానికి పెద్ద చేపలకు పిండి పెట్టి గాలం వేసినాం. అలాగే నేను ఆ ఎర్రలతో పడుతున్నాను. చూడు రీ తవ్వుతున్నాను, నాకు దొరికింది ఎర్ర ఇది అదే. వీటితో కూడా చేపలు పట్టవచ్చు, ఇవి బ్రతికున్న జీవులు అన్నమాట. చూడురు, ఆ ఎర్రను కూడా ఆ గాలానికి మంచిగా అప్లై చేసుకోవాలి. సగం సగం పెట్టకూడదు, సగం సగం పెడితే చేప మన దగ్గరికి రాదు, గాలం దగ్గరికి రాదన్నమాట. వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలుగా చేపలు పడతారు. కానీ మా తెలంగాణ సైడ్ మాత్రం గోధుమ పిండికేమో పెద్ద చేపలు పడతారు, అలాగే ఈ ఎర్రలకేమో చిన్న చిన్న చేపలు పడతారు. ఇంకా వివిధ రకాలుగా పడుతూనే ఉంటారు. చూడుర్రి, ఇక నేను మాత్రం ఎర్రను దానికి పెట్టి గాలం వేస్తున్నా. అది చూడుర్రి, నీ అవ్వ మంచి ఫీలింగ్ ఉంది మామ. మీరు మాత్రం సగం సగం ఆ ఎర్రను పెట్టుకోకూడదు, నిండారుగా పెట్టుకుంటేనే మనకు చేప పడుతుంది. ఈ ఆలస్యం చేయకుండా మనోడు మాత్రం అలా గాలం వేసేసిండు. ముసలాయన చూడు ఎట్లా చూస్తుండో మనల్ని చూడండి. ఓ గాలం దానికి ఒక బెండ్ కట్టుకోవాలి, ఎందుకంటే చేప కిందికి లాగినప్పుడు మన అది మునిగినప్పుడు మనకు ఓకే చేప మనల్ని మన గాలాన్ని పట్టుకుందని చెప్పి క్లూ ఇవ్వడం కోసం దీన్ని ఆ గాలానికి పెడతారు. నీళ్ళ మీద తేలాడుతుంది కాబట్టి అది ఒకసారి కిందికి వెళ్ళంగానే మనకు చేప మన గాలాన్ని చిక్కిందని చెప్పి తెలియడానికి క్లూ కోసం దీన్ని పెడుతూ ఉంటారు. చూడు, ఇక మనమైతే అలా వేసినాం. ఇక నేను కూడా గాలం వేసిన, వేసి చూస్తున్నా, ఒక్క చేప కూడా రాలే ఇవ్వరకు. మరి చిన్న బొందే కానీ ఇలా చేపలు ఉన్నాయని చెప్పి మా ఊళ్ళో అందరూ చెప్పారు, అందుకోసం ఇలా వచ్చినాం, గాలం వేసినాం. లొకేషన్ కూడా మంచిగా ఉన్నది వెనక. ఫస్ట్ టైం వచ్చినాం చేపలోకి, ఇక పడితే పడేవో తెలియదు. మనం ఇక మనోడు కూడా మా బావ కూడా వేసేసిండు. చూడుర్రి, గాలమేస్తుండు. ఎయ్యి వేసినావా? మెల్ల మెల్లగా.
ఓ గాలం గాలం పడ, అబ్బా పడ్డదే చేప పడ్డది. అబ్బా అబ్బా అగ అల్ల పడుతుంది అల్ల పడుతుంది అల్ల పడుతుంది ఆగు. చూడు రే, ఇంకో మనకు చేప పడ్డది. ఆగో మళ్ళీ అటు అటు దిక్కు వాగులో పడుతుంది. ఆగా చిన్న చేపే. ఓ ఓ ఓ బ్యూటిఫుల్. చూడు రీ చేప పడ్డది మనకు, ఒక చేప అయితే పడ్డది. అగ్గో చేప చూడు రీ, ఎర్రకు పడ్డది. ఇది పిండికి వల్లే, చిన్న చేప చెప్పలే ఇంతకుముందుకు మీకు చెప్పిన కదా, పిండికి వల్ల ఎర్రకు పడ్డది చిన్న చేప. అరే భలే పడ్డది నీకు. ఇది అదే చేప. అగో గాలానికి చూడు ఎట్లున్నది. అగో టెంటెడెంగ్ సూపర్ ఉంది చేప. ఇవాళ మంచిగా పులుసు పెట్టుకుని తినుడేనంటావానే? ఏమ్మ నేనెత్త నా నేను వేసినా వేసిన పాడుగాను నాకు ఒక్క గాలానికి ఒక్క చేప కూడా పడతలేవు. ఇంకో ఎర్రలం పట్టుకొని తిరుగుతానా, ఆయనకైతే చేపలు పడ్డాయి కానీ నాకైతే పడతలేవు పాడుగాను. ఛీ, ఇంకొకడికి పోయి ఎత్తావు నేను, నువ్వు అక్కడ వెయ్యి, అర్థమైందా? ఇంకొకటి పోయి చిన్న బొందలు వేసేస్తా నేను. ఏమో పాములు తేళ్ళు ఉంటాయని భయం అవుతుంది, అడవిలో ఎవరు లేరు. నీకు పడ్డది కదా, నేను ఇంకొకటి తీడ చేపలు ముట్టుకుంటలేవు. ఈడ బొందు ఉన్నది కానీ లేస్తుందానే సారు. అబ్బో ఇక్కడ వేయచ్చేటట్లేదు కదా, మళ్ళీ ఇంకొకడికి పోదాం. ఇక్కడ ఉన్నది ఒక బొంద, ఇల్లు ఇద్దాము. ఇల్లునైతే వేసిన, ఈ బొందలు వేసిన. ఇక చూడుర్రి అమేజింగ్ జింగ్ జింగ్ అన్నమాట ఇది. ఒక్కసారి చూడుర్రి చేప ఎట్లా పడుతుందో మనకు. కథం పడ్డది చూడుర్రి. అగ్గ చేప ఊరిని అవ్వ, నేను వీడియో తీసుకుంటుంటేనే చేప కథం గాలానికి వచ్చింది, కథం బయటికి తీసిన. ఈ అవ్వ ఇదైతే హైలైట్. నీ అవ్వ చూసినావా నీ అవ్వ హైలైట్ జోకు ఊరి నీ అవ్వ. ఇంకో వీడియో తీసుకుంటున్నా కథం గాలానికి పడ్డది చేప. ఇంకో మొత్తం మాకైతే ఇవన్నీ చేపలు పడ్డాయి చూడుర్రి. ఇది ఇంకో ఇది మాత్రం మంచిగా ఉంటుంది. ఇంకో బ్రతికున్న చేప ఇది, నీళ్ళల్లో వేసినాం. ఏయ్ ఏయ్ జడ్జి ఏయ్ జల్ చల్లే అగ్గ మన కథం మీద పడ్డది. ఏయ్ ఏయ్ అబ్బో ఈ చేప మాత్రం ముళ్ళు బాగున్నాయిరా బాబు. ఏయ్ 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 అరే వావ్, ఈ చూడుర్రి నీళ్ళలో ఎట్లా ఆడుతుందో. అదే బయటకు వస్తేనే మంచిగా పులుసు చేసుకొని వండుకొని తినడం. ఇంకో ఇవన్నీ పడ్డాయి మనకు చేపలు. ఆ రెండు గాలాలకు కొన్నేమో పిండికి పడ్డాయి, మరి కొన్నేమో నేను చెప్పినాను కదా ఎర్రలు అని చెప్పి వాటికి పడ్డాయి. తీటడే బా ఇవి మంచిగా వండుకొని పులుసు పెట్టుకొని తినాలి. ఈ చేప మంచిగా ఉన్నది, ఈ కలర్ఫుల్గా ఉన్నాయి. మళ్ళీ ఒక్కటే సేమ్ చేపలు పడ్డాయి మాకు. వీటిని మా సైడు ఏమో అంటారు, బొచ్చలు ఏమో అంటారు. ఇంకో వీటికైతే మేము ఏం చేసామంటే చక్కగా గాలాలు పట్టుకొని డైరెక్ట్ వచ్చినాం, సంచి తెచ్చుకోవాలి. ఇక బండి బ్యాగులో పెడదామని చెప్పి అనుకునేసరికి అంత వాసన వస్తుంది అని చెప్పి ఇంకో మావాడు మొత్తం దానికి ఒక టెక్నికల్ టెక్నికల్ ప్లాన్ కనిపెట్టిండు. ఒకటి ఒక మంచి తీగ లాంటిది చూసి వాటి చెంపలలోకి తీసి ముడేసిండు. ఇంకా చూడుర్రి అబ్బో ఇది చచ్చిపోలే. ఇంకో అట్లా ఇది మీరు కూడా ఎప్పుడైనా పోయినప్పుడు సంచులు గిట్లా కవర్లు గిట్లా మర్చిపోతే ఈ టెక్నిక్ ఇష్యూ చేయరు అంతేనంట. ఏమంటావు? అగా అవి ఇట్లా తీసి అలాకెళ్ళి తీయాలి. ఆ నోట్లోకి వెళ్ళి వస్తుంది చూడు. అగో అగో అయ్యో అత్తలేదు అదే. వచ్చింది చూసిర్రా అట్లా. అదిగో ఈ టెక్నిక్ ఉపయోగించారు మీరు సంచులు తెచ్చుకున్నప్పుడు. ఫ్రెండ్స్, ఈరోజు పొద్దు పొద్దున చేపల కూర తిందామని చెప్పి, సండే కాబట్టి చికెన్ ఊకే చికెన్ అవుతుందని చెప్పి చేపలకని చెప్పి మన ఈరోజు పొద్దున వాన పడడం వల్లే చేపలకు వచ్చినాం. మా దగ్గరలో ఉండే వాక్కి వచ్చినాం అన్నమాట. చేపలు అయితే అవన్నీ ఫ్రెండ్స్ చూసిరు కదా, ఇది ఫిష్ హంటింగ్ వీడియో. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుస్తుందాం. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.